ఆ ఊరిలో మొదటిసారిగా బాండ్ పేపర్పై హామీల వర్షాన్ని కురిపించారు సర్పంచ్ అభ్యర్థి. పూర్తి వివరాలకెళ్తే, పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం కాచాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థుల ప్రచారాలు ఊపందుకున్నాయి. దీంతో రాజకీయం వేడెక్కింది. కాచాపూర్ గ్రామంలో మొదటిసారిగా పోటీ చేస్తున్న మహిళా అభ్యర్థి ఆకుల మనెక్క పద్నాలుగు అంశాలతో కూడిన హామీలను ఏకంగా బాండ్ పేపర్పై సంతకం చేసి పెట్టి మరీ రిలీజ్ చేసింది. తాను చిన్నప్పుడే ఈ గ్రామానికి కోడలిగా వచ్చానని, నలభై ఏళ్లకు పైగా అనుబంధం ఉన్న ఊరని, పెద్దగా అభివృద్ధి చెందలేదంటూ, అందుకే తాను సర్పంచ్గా పోటీ చేయాలని నిర్ణయించుకొని గ్రామంలోని ప్రతి వార్డు నుండి సమస్యలు తెలుసుకున్నానని పేర్కొంది. గ్రామ ప్రజల కోసం పద్నాలుగు అంశాల మేనిఫెస్టో తయారు చేసి మొదటిసారిగా రిలీజ్ చేసి ఇప్పటి వరకు ఏ నాయకుడు చేయలేని విధంగా బాండ్ పేపర్పై సంతకం పెట్టిస్తున్నానని తెలిపారు. తన కుటుంబాన్ని చక్కదిద్దుకున్న తాను గ్రామాన్ని కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తానంటూ విద్య, వైద్యంతో పాటు మహిళలకు సంబంధించిన కీలక సమస్యలపై దృష్టి పెడతానంటూ తను పేర్కొన్నారు. రింగు గుర్తుపై పోటీ చేస్తున్న తనను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే తన గ్రామాన్ని తను చక్కదిద్దుకుంటానంటూ హామీ ఇచ్చారు. పద్నాలుగు అంశాలతో కూడిన బాండ్ పేపర్ను చూసిన గ్రామస్తులు సైతం మనెక్క తీరును అభినందిస్తున్నారు.
దయచేసి నన్ను ఒక్కసారి గెలిపించి చూడండి. నేను పద్నాలుగు హామీలు మీకు ఇస్తున్నా. కానీ దయచేసి ఇవి హామీలు కాదు, నేను ఒక బాండ్ పేపరు తయారు చేసి మీకు అందరికీ తెలియజేస్తున్నా. దయచేసి ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. కంపల్సరీ మీకు ఇవన్నీ పనులు చేసి పెడతా. ఉంగరం గుర్తుకే మన వేయండి.